నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Good morning sir.
Good morning.
Sir, Akhanda two release కి సంబంధించి ఈ రోజు ఈవినింగ్ టీజర్ ఉంది. సో అంటే ముందుగా వేసిన టీజర్ ఏదైతే ఉందో ముందు దానికి ఫస్ట్ ప్లే చేసిన దానికి దీనికి కొద్ది డిఫరెన్స్ ఉంది అని అంటున్నారు. అంటే దానికన్నా ఇంకా ఇది హైప్ ఉంది అంటున్నారు. సో ఎట్లా ఉంది ఏంటి అసలు డీటెయిల్స్?
యా, ఈరోజు ప్రీమియర్స్ పడుతున్నాయి ప్రపంచం అంతా కూడా. సో ప్రీమియర్స్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. అడ్వాన్స్ బుకింగ్స్ చాలా బాగా పోతున్నాయి. ముఖ్యంగా అమెరికాలో చూసుకుంటే ఆరు గంటల్లో నూట ఇరవై ఐదు వేల డాలర్లు వసూలైనాయి, అంటే కోటి రూపాయలకి పైన వచ్చింది. ఇది ఈ మధ్యకాలంలో రికార్డ్ అని చెప్పొచ్చు. అంటే స్పీడ్గా ఇంత డబ్బులు అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో రావడం అనేది బాలయ్య రికార్డ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వెయిట్ చేస్తున్నారు, ఈ లేట్ అవ్వడం వల్ల ఒక రకంగా మంచికే జరిగింది. అంటే అందరూ వెయిటింగ్ ఇది పెరిగిపోయింది. సో దానివల్ల కొంటున్నారు. రెండవది ఏంటంటే ప్రీమియర్కి పదహారు డాలర్లు ఆఫర్ ఇచ్చారనమాట.
ఓకే.
దాన్ని కూడా అందిపుచ్చుకొని అమెరికా, కెనడా, నార్త్ అమెరికా అంతా కూడా విపరీతంగా టికెట్లు అయితే అమ్ముడుపోతున్నాయి. నిజానికి థియేటర్లు చాలా చోట్ల వాళ్ళకి దొరకట్లేదు అక్కడ డిస్ట్రిబ్యూటర్లకి, ఎందుకంటే లేట్ అవ్వడం వల్ల థియేటర్లన్నీ కూడా హాలీవుడ్ సినిమాలకి ఇచ్చేశారు. అయినా కూడా అక్కడ ఉన్న డిస్ట్రిబ్యూటర్లు చాలా తీవ్రంగా శ్రమించి వాళ్ళు కొన్ని థియేటర్లను అయితే సంపాదించగలిగారు. దానివల్ల కంప్లీట్గా అయితే థియేటర్లు అక్కడ బుక్ అయిపోతున్నాయి. ఇక్కడ కూడా అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అయినాయి. ఇక్కడ కూడా గంటకి పదిహేను వేలు ఇరవై వేలు టికెట్లు అమ్ముడుపోతున్నాయి.
ఓకే.
సో ఈ రోజైతే కంప్లీట్గా ప్రీమియర్ షోలు అన్నీ కూడా హిట్ అయ్యే అవకాశం ఉంది. ఆంధ్రాలో అయితే నూరు డెబ్బై ఐదు అట్లా పెట్టారు. అంటే సింగిల్ స్క్రీన్ డెబ్బై ఐదు, మల్టీప్లెక్స్ వంద రూపాయలు. ఇక్కడ కూడా దాదాపు అంతే పెట్టారు. కానీ ఇక్కడ ఏముంది, ట్వంటీ పర్సెంట్ ఇక్కడ ఇక్కడ వర్కర్స్కి ఇవ్వాలి ఫెడరేషన్కి. సో అదొక ప్రాబ్లం అయితే ఇక్కడ ఉంది ప్రొడ్యూసర్లకి. అది ఒక రకంగా వర్కర్స్కి మంచిదే అవుతుంది. ఫండ్ సినిమా సినిమా వర్కర్స్ కోసం రేవంత్ రెడ్డి పెట్టింది. సో ఆ మేరకి ఇక్కడ హెల్ప్ అవుతుంది. సో ఏదేమైనా దీనికి బడ్జెట్ అయితే తగ్గలేదు, మరింత పెరిగింది. ఈ నేపథ్యంలో ఇంతకుముందు మనకి ఆల్రెడీ రెండు ట్రైలర్లు ఒక టీజర్ రిలీజ్ చేశారు. నిన్న ఈవినింగ్ రిలీజ్ టీజర్ అంటారు దాన్ని, రిలీజ్ టీజర్ రిలీజ్ చేశారు. సో దీనికి విపరీతంగా బడ్జెట్ క్రియేట్ అయింది. ఎందుకంటే విజువల్స్ చాలా ఎఫెక్టివ్గా ఉన్నాయి. అట్లాగే ఇది కంప్లీట్గా బాలయ్య మీద ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. అట్లాగే ఈ సినిమా ప్రాబ్లమ్స్లో ఉంది కాబట్టి బా ఈ సినిమా కోసం దిష్టి తీశారు అన్నట్టుగా ఒక దిష్టి షాట్ వైరల్ అవుతుంది.
అవునవును ఉందంట.
దాని మీద విపరీతంగా ట్రోలింగ్స్ మొదలైనాయి.
అవును.
అంటే బాలయ్యకి ఈ సినిమాకి సంబంధించి ఏంటంటే మామూలుగానే మనకి బోయపాటి సీన్ మీద ఇతను అసలు ప్రపంచంలో ఎవరు చేయని లాజికల్లీ ఇంపాసిబుల్ షాట్లన్నీ చేస్తుంటాడు అనేది అతని మీద ఉన్న అభియోగం. బట్ అతని బలం కూడా అదే. అంటే ఒక్కోసారి ఏంటంటే you believe things which are not unable unbelievable. అంటే నమ్మశక్యంగా అనేది మనం చెప్తే ఒకవేళ నమ్మాలనిపిస్తుంది, ఇది ఎందుకు ఎంత నమ్మశక్యం కాలేదు కాబట్టి అయి ఉండొచ్చేమో అన్నట్టుగా జనాల్లో ఉంటుంది.
ట్రై చేయొచ్చు అన్నట్టు ఫీలింగ్.
అలాగా ఇప్పుడు ఈ ట్రీజర్లో ప్రధానంగా ఏంటంటే డైలాగ్స్ వాడారు, విజువల్స్ వాడారు. విజువల్స్ ఏమో బ్రహ్మాండంగా, ముఖ్యంగా మనకి కుంభమేళ విజువల్స్ అదిరిపోయినాయి. కుంభమేళ విజువల్స్ మనం బిగ్ స్క్రీన్ మీద చూడం, మామూలుగా టీవీ ఛానల్లో వచ్చాయి కానీ బిగ్ స్క్రీన్ మీద ఏరియల్ షాట్స్ అవన్నీ కూడా రియల్ కుంభమేళాకి వెళ్ళి వీళ్ళు షూట్ చేశారు.
అవును, తీసారు.
అట్లాగే హిమాలయాస్ హిమాలయాస్ విజువల్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా వచ్చాయన్నమాట. జార్జియాలో కూడా షూట్ చేశారు. సో అవన్నీ కూడా బాగా వచ్చాయి. అట్లాగే గత పట్టుకున్న హనుమంతుడి ఇది కానీ అది కూడా చాలా బాగా వచ్చింది. బాలయ్య శివతాండం ఉంది, తర్వాత కుంభమేళ, తర్వాత మంచుకొండలు, శివతాండం ఇవన్నీ ఉన్నాయి. ఇవి కాకుండా డైలాగ్ విషయంకి వచ్చేసరికి లోకక్షేమం కోరావు ఇక నీ క్షేమం ఆ శివుని అధీనం అనే ఒక డైలాగ్ ఉంటుంది. అట్లాగే కాషాయం పట్టుకున్న ఆ దేశాన్ని చూడు, త్రిశూలాన్ని కాషాయం కట్టుకున్న ఆ దేశాన్ని చూడు, త్రిశూలం పట్టుకున్న ఆ దైవాన్ని చూడు అనే డైలాగ్ కూడా బాగా అదిరింది.
దేశాన్ని చూడు. ఓకే,
అట్లాగే ఎవడ్రా విభూతి పండుని ఆపేది అనేది ఒకటి ఉంది.
అవును,
వీటన్నిటికీ హైలైట్ వచ్చి దిష్టి తీయడం, మనిషిని కొట్టి చేతిలో పట్టుకొని దిష్టి తీయడం అది it is so funny and crazy కూడా అది.
దిష్టి తీయడం, దిష్టి crazy కూడా,
అంటే ఎవరు కూడా అది ఊహించలేరు. దాని మీద ట్రోల్స్ వచ్చాయి.
ఫుల్ విజిల్స్ తో మారిపోయి ఉంటది.
మేబీ అది అది ఇంకా కామెడీ పీస్ లాగా ఉంది చూడడానికి, కానీ జనాలకు అదే నచ్చే అవకాశం ఉంది, ముఖ్యంగా మాస్కి ఫ్యాన్స్కి. ఎందుకంటే అది దాన్ని ఎవరు కూడా ఊహించను కూడా ఊహించరు.
అవును,
ఒక మనిషి శవాన్ని చేతిలో పెట్టుకొని దిష్టి తీస్తారనేది ఎవరు ఊహించరు.
దిష్టి తీయడం.
మేబీ అటువంటి బోయపాటికి మాత్రమే సాధ్యము. దాన్ని పట్టుకొని నరదృష్టి పరదృష్టి సమస్త దృష్టి అని స్వ నశతే అని ఒక శ్లోకం చెప్పి తీయడం అనేది అది కూడా బాగా చేసేది అని అంటే చూడాలి కదండి.
మీరు బాగా కాన్సన్ట్రేట్ చేశారు డైలాగ్ మీద.
సో ఇది యాక్చువల్గా సినిమాకి వెళ్తే బాగా నవ్వుకోవచ్చు అనిపించింది.
అదే
సో అలా ఉన్నాయన్నమాట. అక్కడ సీరియస్గా ఉన్నట్టు ఉంటుంది కానీ మనకు నవ్వొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే బాలయ్య ఫ్యాన్స్కి అది నచ్చొచ్చేమో,
సీరియస్ ప్లస్ కామెడీ కూడా ఉన్నట్టుంది.
బాలయ్య కానీ బాలయ్య ఫ్యాన్స్ కాని వాళ్ళు మాత్రం విపరీతంగా ట్రోల్స్ గత పది రోజుల నుంచి చూస్తే ఈ మధ్య కాలంలో ఏ సినిమాకి ఇంత ట్రోల్స్ రాలేదు.
ఓకే,
సో ఏదేమైనా ఇది బడ్జెట్ అయితే ఉంది, దీనికి బడ్జెట్ క్రియేట్ అయింది కాబట్టి ఓపెనింగ్స్ కానీ అన్ని బాగా వస్తాయి. రెండోది ఆల్రెడీ బై మన ప్రొడ్యూసర్స్ సేఫ్ సైడ్ ఉన్నారు.
ఇప్పుడు ఏంటంటే బయ్యర్స్ టెన్షన్లో ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఈ బడ్జెట్ చూసి, అడ్వాన్స్ బుకింగ్ చూసి ఇప్పుడు బయ్యర్స్ కూడా ఒక హోప్ క్రియేట్ అయింది.
ముందుకు వస్తుంది.
థియేటర్లు కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే దీనికి మేజర్ ప్రాబ్లం నార్త్లో, ఇది పాన్ ఇండియా సినిమా, అది గుర్తుపెట్టుకోవాలి మనం.
అవును అవును
నార్త్లో కానీ ఈవెన్ తమిళ్ అండ్ మలయాళంలో కానీ కన్నడలో కానీ నెంబర్ ఆఫ్ థియేటర్స్ దీనికి ఇంతకు ముందు దొరికినంత లేవు. ఎందుకంటే వేరే సినిమాలు రిలీజ్ అయిపోయినాయి. అక్కడ మలయాళంలో మమ్ముట్టి సినిమా రిలీజ్ అయింది, హిందీలో దురంధర్ రిలీజ్ అయింది, ఇలాగా అనేక భాషల్లో కూడా సినిమాలు వచ్చాయి. నెక్స్ట్ ఇది వన్ వీక్ మళ్ళీ nineteenth Avatar Fire and Ash వస్తూ ఉంది.
Avatar three
so అదొక వన్ వీక్లో అది వచ్చేస్తుంది కాబట్టి కొంత టఫ్ ఇది. అంటే బాగా టాక్ వచ్చి, ఎందుకంటే పది రోజులైనా వస్తే కానీ రెండు వందల కోట్లు షేర్ రావాలి, కనీసం నూట యాభై కోట్లు షేర్ రావాలి.
రాబట్టడం అనేది అవును.
ఎందుకంటే నూట యాభై నలభై ఐదు కోట్లు ఇది ప్రీ థియేటర్కల్ బిజినెస్ చేసింది కాబట్టి కనీసం వన్ ఫార్టీ ఫైవ్ క్రోర్స్ అయినా షేర్ వస్తేనే బయ్యర్లు సేఫ్ ఉంటారు. దాన్ని దాటితేనే ఇది బ్లాక్ బస్టర్ అవుతుందా లేదా అని చెప్పడానికి. ఏదేమైనా బయ్యర్లు సేఫ్ అవుతారా లేదనేది మనకి ఈ రోజు నైట్కే తెలిసిపోతుంది. ఎందుకంటే ఇది కొన్ని చోట్ల ఎయిట్, కొన్ని చోట్ల నైన్, నైన్ ఓ క్లాక్ షోలు పడుతున్నాయి కాబట్టి మనకు ఒక ట్వెల్వ్ లోపల ఈ cinema two hour forty five minutes పైన ఉంది.
నైన్ వచ్చేస్తుంది
ఇది టూ అవర్ ఫిఫ్టీ మినిట్స్ ఉంది. So twelve one o'clock అంతా కూడా టాక్ అయితే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఫస్ట్ ఫస్ట్ హాఫ్లోనే ఇంటర్వెల్ పాయింట్కే వచ్చేస్తుంది. ఏదేమైనా ఇదొక కొన్ని విజువల్ పరంగా కానీ, గొప్ప ట్రీట్మెంట్ పరంగా కానీ, గొప్ప యాక్షన్ సీక్వెన్స్ కానీ చాలా గ్రాండ్గాను బాలయ్య కెరీర్లోనే హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి.
ఓకే.
సో కాకపోతే దీంట్లో మేజర్ ప్రాబ్లం వచ్చి కథనే. అంటే కథ, స్క్రీన్ ప్లే. కథ ఉట్టి విజువల్స్ కోసం సినిమాలు చూడరు.
అవును.
కథ, స్క్రీన్ ప్లే, ఎమోషనల్ ఇంపాక్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు అందరికీ ఉన్న డౌటు. ఎందుకంటే దీంట్లో దేశభక్తి వాడారు, అట్లాగే సనాతన ధర్మం, ఈ రెండు మిక్స్ చేశారు.
అవును
ఈ రెండు మిక్స్ చేస్తే నేషనల్ వైడ్గా బాగా ఆడుతుందని వీళ్ళ ఐడియా.
అవును.
కానీ ఈ మధ్యకాలంలో అదేం పని చేయట్లేదు. ఎందుకంటే వారణాసికి ఎంత నెగిటివ్ వచ్చిందో మనం చూసాం. వారణాసి వాళ్ళ గ్లిమ్స్ వదిలితే అది కూడా సనాతన వ్యవహారం అంతా ఉంది, కానీ దానికి నెగిటివ్ వచ్చింది, ఎక్కడ పాజిటివ్ రాలేదు.
అవును.
సో దీనికి కూడా ఏంటంటే అంత బడ్జెట్ అయితే నార్త్లో లేదు బాలయ్య సినిమాకి. ఎందుకంటే బాలయ్య పెద్ద పాపులర్ కాదు అక్కడ. రెండోది సనాతనం అని చెప్పినంత మాత్రాన కథలో అది క్లియర్గా కనబడాలి, కానీ నేను సనాతనం సనాతనం అంటుంటే అదేం పోదు. ఎక్కువైపోయినాయి ఇప్పుడు ప్రతి ఒక్కడు సనాతనం అనడం వాళ్ళకు కూడా అర్థమైపోయింది, వీళ్ళు దీన్ని క్యాష్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు అనేది వాళ్ళకు కూడా అర్థమైపోయింది.
అవును అవును. సనాతనం మీద అవును క్యాష్ చేసుకుంటాం.
అందువల్ల ఏంటంటే కథలో గ్రిప్పింగ్ ఉండకపోతే, గ్రిప్పింగ్ ఎమోషనల్ ఇంపాక్ట్ క్రియేట్ చేయకపోతే ఓన్లీ సనాతన ధర్మం, దేశభక్తి, దేశభక్తి ఏమో విపరీతంగా అరిగిపోయింది.
దాని మీద అసలు వ్యతిరేకత వచ్చే స్థాయిలో దేశభక్తిని వాడుతున్నారు.
అవును.
ఇప్పుడేమో దీన్ని సనాతన ధర్మం అన్నారు. ఇక్కడ ఏంటంటే నిజానికి మనకి ఎప్పుడు యుద్ధం వచ్చినా సాధువులు సన్యాసులు దాని గురించి ఎప్పుడు మాట్లాడిన పరిస్థితి లేదు, వాళ్ళ మాట్లాడే అవసరం కూడా లేదు, ఎందుకంటే వాళ్ళ వ్యవహారం వేరు.
మాట్లాడు. అవును.
ఇక్కడ ఏంటంటే ఒక అఘోర, మనకి అఖండ రుద్ర సికిందర్ అఘోర ఇతని పేరు, అఖండ రుద్ర సికిందర్ అఘోర దేశం కోసం పోరాటం అనే కాన్సెప్ట్ ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అనేది చూడాలి.
చూడాలి.
ఎందుకంటే అది విచిత్రంగా ఉంటుంది, అది సాధ్యమవుతుందా?
అవును.
భక్తితో పాకిస్తాన్ని, భక్తితో చైనాని ఎదుర్కొంటారా? ఎందుకంటే మన మిలిటరీ, మన ఫోర్సెస్, ఇది ఇవాళ టెక్నాలజికల్ వార్ఫేర్లు జరుగుతూ ఉంటే శూలం పట్టుకొని నేను చైనాను ఓడిస్తాను, శూలం పట్టుకొని పాకిస్తాన్ ఓడిస్తానంటే ఇవాళ జనరేషన్ దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది డౌట్ఫుల్.
అది అసలు సాధ్యమేనా అన్న ఇది. అవును. ఉమ్.
ఎందుకంటే అందరికీ ఇవాళ మొత్తం తెలుసు, విజువల్స్ చూస్తున్నారు.
అవును.
ఒక వ్యక్తి వచ్చి శూలం పట్టుకొని ఎగురుకుంటా కళ్ళు రూంతా వచ్చి నేను పాకిస్తాన్ని శూలంతో ఓడిస్తా లేకపోతే చైనాను శూలంతో ఓడిస్తా అంటే అసలు మినిమం మనం నమ్మాలి కదా.
ఉమ్. అవును.
లాజిక్ సినిమాలకు అవసరం లేదనేది ఉంది కానీ బట్ లాజిక్ అవసరం కూడా.
అవును.
ఎందుకంటే when logic enters drama dies అనేది హిచ్కాక్ స్టేట్మెంట్ ఉంది. కానీ వే sometimes logic is needed. అసలే లాజిక్ లేకుండా మనం మాట్లాడితే కూడా కనెక్ట్ అవ్వం.
ఉమ్. అవును.
ఇది ఈ సినిమాలో మాత్రం అది ప్రాబ్లం ఉంది, నేను మొదటి నుంచి చెప్తున్నాను.